గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం చేబ్రోలు మండలం శలపాడు నుండి అక్రమ మైనింగ్ పై నిరసనగా రెండో రోజు పాదయాత్ర ప్రారంభించిన పొన్నూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్. అతనికి సంఘీభావంగా అక్రమ మైనింగ్ కి వ్యతిరేకంగా పాదయాత్రలో ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూల రామాంజనేయులు పాల్గొన్నారు. అక్రమంగా మైనింగ్ జరిగిన ప్రదేశాన్ని ధూళిపాల నరేంద్ర కుమార్ తో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు, పొన్నూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కాపాడుకుందాం ప్రజల్ని గ్రావెల్ మాఫియా నుండి కాపాడుకుందాం.
డీజే మంది గుండు మరి డీజే.